ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, tdp టాప్ నేత హత్య కేసులో బయటపడ్డ సంచలన నిజాలు, తీవ్ర ఆగ్రహంలో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వివరాలు చూస్తే చెప్పుతో కొట్టాడనే చంపేశారు. విశ్రాంత హెడ్ కానిస్టేబులే హంతకుడు అంటున్నారు. తెలుగుదేశం పార్టీ నేత శ్రీనివాసరావు హత్య కేసులో వీడిన మిస్టరీ. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గ నియోజకవర్గంలోని హోసూరు చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు వాకిటి శ్రీనివాసులు హత్య కేసులో మిస్టరీ వీడింది. గతంలో ఆయన ఓ వ్యక్తిని చెప్పుతో కొట్టడమే హత్యకు దారితీసినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. హోసూరు గ్రామానికి చెందిన గుడిసే నరసింహులు సిఆర్పీఎఫ్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తూ రెండు వేల ఇరవైలో స్వచ్ఛంద ఉద్యోగ విరమణ చేశాడు. ఆ తర్వాత హోసూరుకు వచ్చి స్థిరాస్తి వ్యాపారం చేస్తున్నాడు. తెలుగుదేశం పార్టీలో చేరి గ్రామస్థాయి నాయకుడిగా గుర్తింపు పొందాడు. ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు దగ్గర పట్టు సంపాదించేందుకు ప్రయత్నిస్తుండడంతో గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు వాకిటి శ్రీనివాసులతో ఆయనకు విభేదాలు తలెత్తాయి. కొన్ని నెలల కిందట వీరిద్దరికీ గొడవ జరగ్గా శ్రీనివాసులు నరసింహులను చెప్పుతో కొట్టారు. అప్పటి నుంచి ఆయనపై నరసింహులు పగ పెంచుకున్నాడు. ఈ నేపథ్యంలో శ్రీనివాసులకు పత్తికొండ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ పదవిస్తారన్న ప్రచారాన్ని నరసింహులు జీర్ణించుకోలేకపోయాడు. తన మిత్రుడు వి నరసింహులకు చెప్పి శ్రీనివాసుల హత్యకు పథకరచన చేశాడు. గ్రామానికే చెందిన మరో నలుగురి సహకారం తీసుకున్నాడు. బుధవారం తెల్లవారుజామున శ్రీనివాసులు బహిర్భూమికి వచ్చినప్పుడు రాడ్డుతో తలపై కొట్టి హత్య చేశారు. శ్రీనివాసులతో ఎవరికి విభేదాలున్నాయని ఆరా తీసిన పోలీసులు నరసింహులను విచారించగా హత్య కేసులో మిస్టరీ వీడింది. నిందితుల్లో ఇద్దరు మైనర్లు సైతం ఉన్నట్లు సమాచారం.